అది ఇప్పుడు వచ్చారు దారికి.
కి
క్యారెట్ తినండిరా, క్యారెట్ జ్యూసులు తాగండిరా బాబు అంటే అస్సలు మాట వినరు. ఇప్పుడు ఈ క్యారెట్ తో చేసిన చపాతీ మాత్రం లొట్టలు వేసుకొని తినేస్తున్నారు.
రు అద్ ఒ
అది అట్లుంటది అమ్మలతో. ఒక్కసారి తినిపించాలని ఫిక్స్ అయితే ఎందులో వేసి వండేస్తాం, తినిపించేస్తాం. మా అమ్మలతో పెట్టుకుంటే ఇగో ఇలాగే ఉంటుంది.
మా ముందు
ముందైతే క్యారెట్ ని సన్నగా తరిగేసాను, దాన్నే మిక్సీ పట్టేసాను మెత్తగా పేస్ట్.
లాగా
కొంచెం గోధుమ పిండి తీసుకొని ఇందులోనే క్యారెట్ ప్యూరీ, కొంచెం ఆయిల్, సాల్ట్ వేసి కలుపుతున్నాను. ఇది దోశ పిండి లాగా రావాలి. చిన్నపిల్లలు కదా, అరుగుదలకి బాగుంటుందని నేను జీలకర్ర ఎక్కువగా వాడతాను.
పిల్లలకి ఇలా హెల్తీగా వండి పెడుతున్నామంటే ముందు అమ్మలకి చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళు తిన్నారంటే.
ఇంక ఇదైతే చపాతీలో స్టఫ్ చేయడానికి ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమ్ ఇవైతే ముందు మగ్గు పెట్టేశాను నూనెలో. ఆ తర్వాత ఇందులోనే సాల్ట్, కొంచెం గరం మసాలా, ఇంతే.
లో
ఇంకా ఫైనల్ గా పన్నీర్ కూడా వేసేసాను.
ఇన్
ఇందులో అయితే కారం వేయలేదు, ఆల్రెడీ గరం మసాలా వేసాను కదా, కొంచెం స్పైసీగానే ఉంటుంది.
మళ్ళీ
ఆ వంక పెట్టుకొని మేము తినము అంటారేమో అయితే వేయలేదు. రెడీగా ఉంటాయి తినడం మానేయడానికి పిల్లల దగ్గర వంకలు. అలా కలిపిన పిండిని ఇలా దోశలాగా అయితే వేస్తున్నాను నేను.
ఇంకో ఇంక
ఈ దోశను కూడా నేను నేతిలోనే కాలుస్తున్నాను. దోశలు అయితే చాలా మెత్తగా ఉన్నాయి.
నాను
పిల్లలకి ఇలా స్టఫ్ చేసి ఇచ్చాను, శుభ్రంగా లాగించేశారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.